మహబూబ్ నగర్ జిల్లాలో బెంగళూరు ఎక్స్ప్రెస్ కు ప్రమాదం తప్పింది. బి టూ థర్డ్ ఏసీ బోగీలో సాంకేతిక లోపంతో పొగలొచ్చాయి. జడ్చర్ల స్టేషన్ లో ఆ పొగను గుర్తించారు ప్రయాణికులు. రైల్వే సిబ్బందికి వెంటనే ప్రయాణికులు సమాచారం అందించారు. ఏసీ మోటార్ కనెక్షన్ తొలగించారు రైల్వే సిబ్బంది. ఆ తర్వాత బెంగళూరు బయలుదేరి వెళ్ళింది ఎక్స్ప్రెస్. మహబూబ్ నగర్ జిల్లాలో బెంగళూరు ఎక్స్ప్రెస్ కి ఈ విధంగా ప్రమాదం తప్పిందని అంటున్నారు. బి టూ థర్డ్ ఏసీ బోగీలో సాంకేతిక లోపంతో పొగలు రావడంతో ఒక్కసారిగా ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే రైల్వే సిబ్బందికి సమాచారం అందించారు. అక్కడికి వచ్చిన రైల్వే సిబ్బంది ఏసీ మోటార్ కనెక్షన్ ని తొలగించారు. ఆ తర్వాత బెంగళూరు బయలుదేరింది ఎక్స్ప్రెస్.
అంటే అసలు ఏమైందనేది తెలియాలి కదా.
కూడా ఫుల్ కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ కదా.
అది బెల్ట్ కాలిందా ఏం కాలిందో.
మనకు తెలియదు కదా. మేము ఇక్కడ వాకింగ్కి వచ్చినాం, మేము ఊరికి వస్తే బండికి ఏమన్నా.
ఏసీ మెకానిక్ మళ్ళీ స్టార్ట్ అయిందంటే రన్నింగ్ లో అసలు ఆపలేము. ఇంకా
రన్నింగ్లో అయితే
ఖాళీ ఈడ పెట్టి.
కావాలని కాదు, వీడికి తీసుకురావాలి ఫస్ట్, తర్వాత మిగిలితే తీసుకుపోవాలా.
పొగ వచ్చిన సమయంలో దృశ్యాల్ని మనం చూస్తున్నాం. మహబూబ్ నగర్ జిల్లాలో బెంగళూరు ఎక్స్ప్రెస్ కి పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాలి. బి టూ థర్డ్ ఏసీ బోగీలో ఒక్కసారిగా పొగలొచ్చాయి సాంకేతిక లోపంతో. అయితే వెంటనే ప్రయాణికులు దీన్ని గుర్తించారు. జడ్చర్ల స్టేషన్ కు వచ్చేసరికి ఇది జరిగింది. అయితే వెంటనే ప్రయాణికులు రైల్వే సిబ్బందికి సమాచారాన్ని అందించడంతో అక్కడికి చేరుకున్న రైల్వే సిబ్బంది ఏసీ మోటార్ కనెక్షన్ ని తొలగించారు. ఆ తర్వాత బెంగళూరు బయలుదేరి వెళ్ళింది ఎక్స్ప్రెస్.